హాయ్ అండి, ఈరోజు ముద్దపప్పు చారు చేస్తున్నానండి. ఎలా చేయాలో చూపిస్తాను. ముద్దపప్పు కోసం పప్పు ఫస్ట్ బాగా కడిగేసుకుని ఇలా ఉడికించుకోవాలండి.
ఇదిగోండి, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు సాల్ట్, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి వేసిన తర్వాత. ఇదిగోండి, అయిపోయింది, బాగా ఉడికిపోయింది కదా. పప్పు దించేసుకుందాం. ఇప్పుడు ఇలా పలుచగా ఉంది కదా, పలుచగా ఉందనుకోకండి, చల్లారిపోయిన తర్వాత గట్టి పడిపోద్ది అనమాట, ముద్దగా అయిపోతుంది. ఇదిగోండి, రెడీ అయిపోయింది పప్పు, ముద్దపప్పు. ఇంక తాలింపు పెట్టుకోక్కర్లేదు, చారు తాలింపు పెట్టుకుంటాం కదా, ఇంక తాలింపు పెట్టుకోక్కర్లేదు. నెయ్యి వేసుకుని ఆవకాయ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు చారు పెట్టేసుకుందామండి. చింతపండు నానబెట్టుకుని బాగా పిసుక్కొని వేసుకుందాం అందులోని. ఇదిగోండి, చింతపండు వేసేసిన తర్వాత మనం పులప చూసుకుని అందులో వాటర్ ఎంత కావాలో అంత వేసుకోవాలండి. అయిపోయింది. చింతపండు పిసికేసిన తర్వాత సాల్ట్, పసుపు వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇది ముద్దపప్పులోకి చారు కదా, బెల్లం వేయకూడదు ఇందులోని, బాగోదు. టమాటా చారు కూడా బాగోదు ముద్దపప్పులోకి, చింతపండు చారే చాలా బాగుంటుంది. ఇదిగోండి, బాగా మరిగిపోయిన చారు. ఎక్కువసేపు మరగాలన్నమాట, బాగుంటుంది. అప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. ఆయిల్ వేడెక్కనిచ్చి ఎల్లుల్లిపాయలు, చారులో ధనియాలు వేసుకుంటే బాగుంటుందండి. ధనియాలు ఇవేమో ఓమటాలు అంటారు, ఓమటాలు వేసుకుని ఒక 2 నిమిషాలు వేగనివ్వాలి. ఇదిగోండి, కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకుని బాగా వేసుకోవాలండి.
ఇదిగోండి, ఇలా బాగా కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. చూడండి, అయిపోయిందండి. తాలింపు వేసేసుకుందాం. ముద్దపప్పు చారు రెడీ అయిపోయిందండి. ఆవకాయ నెయ్యి వేసుకుని ముద్దపప్పులోని వడియాలు నంచుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.